హాయ్ అండి, నమస్తే, కమల్ని. ఈరోజు జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు. సో మనం రైతులు కొంతమంది డౌట్స్ అడుగుతున్నారు, మిరపకాయ నలుపుగా వస్తుందన్న పైన ఉన్న కాయ అని చెప్పేసి, దాంతోపాటు మొక్క నలుపుకు రావట్లేదు అంటున్నారు. కొంతమంది విపరీతంగా గోళ్ళ మొత్తం కూడా ఇరిగిపోతున్నాయి అంటున్నారు. కొంతమంది త్రిప్స్కి నల్లికి ఏం స్ప్రే చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఏది పడితే అది తెచ్చి స్ప్రే చేస్తున్నారు. సో ఇప్పుడున్న పరిస్థితిలో గమనిస్తే ధరలు కదులుతున్నాయి అనే ఆలోచన మీకు కూడా కలిగింది కదా. సో నేను గతంలోనే చెప్పాను, బొబ్బర, తుఫాన్ దెబ్బ, విల్టు దెబ్బ, విస్తీర్ణం, దాంతోపాటు వచ్చేసరికి నల్లి, ఇప్పుడు పూతలు మొత్తం కూడా వదిలేయడం, ఇవన్నీ కారణాలతో అన్నీ కూడా విస్తీర్ణంతో తగ్గి అన్నీ కూడా కలిపి సో ఒక స్టెప్ నుంచి ఒక స్టెప్కి చూస్తే గమనిస్తే సో ధరలు పెరుగుతున్నాయి. అంతేగాని ఒక రీజన్ వల్ల కాదు. ఇవన్నీ కలగలుపుకొని ధరలు ఈ సంవత్సరం పంట పండిస్తే ఖచ్చితంగా కూడా దిగుబడి మీరు ఒక రూపాయి తింటారని చెప్పా, అది ఖచ్చితంగా ఈ సంవత్సరం జరిగింది. గమనించండి, పండగ తర్వాత మళ్ళీ కూడా ఎంత వేరియేషన్ ఉంటుంది అనేది. టాపిక్లోకి వెళ్తే మిరపకాయ నల్లగా ఉండడానికి కారణం టెంపరేచర్, కూల్ టెంపరేచరు, మళ్ళీ డ్రై టెంపరేచరు, పగులు ఎండ ఎక్కువగా. సో ఒక్కసారి కూలింగ్ నుంచి హీట్కి వెళ్ళినప్పుడు ఇది ప్రాబ్లం ఉంటుంది. ఇలా రాకుండా ఉండాలంటే నత్రజని యూరియా అనేది ఒక ఎకరానికి ఒక ముప్పై కట్ట వరకు కూడా వాడుకోండి. దీనివల్ల ఏంటంటే పూతలు కూడా రాలే అవకాశం ఖచ్చితంగా తక్కువ ఉంటుంది. వచ్చి పడిన కాయ కూడా లెంత్ వచ్చింది, మొక్క కూడా చాలా గ్రీనిష్నెస్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా నత్రజని చాలా మంది నల్లి ఎక్కువగా ఉండడం వల్ల అవాయిడ్ చేశారు. ఖచ్చితంగా యూరియా అనేది కొంత ఒక ముప్పై కట్ట వరకు కూడా కలిపి చల్లుకోండి, ఏదైనా ఫెర్టిలైజర్లో కలిపి. దీనివల్ల ఆ కాయ కూడా తక్కువగా ఉంటుంది. అది వచ్చినా కానీ పెద్ద ఇబ్బంది అయితే కనుక ఖచ్చితంగా ఉండదు. నెక్స్ట్ మొక్క నలుపుకు రావాలంటే మీరు ఫైర్ క్లోస్ట్రోబిన్ ట్వంటీ పర్సెంట్ అన్నది ఒక రెండు వందల యాభై గ్రాములు, తక్కువ బడ్జెట్, ఆరు వందల రూపాయల్లో మార్కెట్లో దొరికింది, ఆరు వందల యాభైలో. దీంట్లో గ్రోజెల్ అన్నది ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు కలిపి కొడితే మొక్క చాలా నలుపు వస్తుంది. ఇది హ్యూమిక్, ఫల్విక్ అన్ని కూడా మిక్స్ అయ్యి ఉంటాయి. దీనివల్ల బాగా మొక్క నలుపు వచ్చింది. ఒకవేళ గ్రోజెల్ మీకు దొరకకపోతే బయోవిటా ఎకరానికి అర లీటర్ వేయండి. కానీ గ్రోజెల్ ఉన్నంత రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉండదు, అది ఖచ్చితంగా గమనించండి. సో దానివల్ల మొక్క నలుపు వస్తుంది. గ్రోజెల్ వల్ల ఫ్లవరింగ్ ఎక్కువగా విపరీతంగా పూత రావడం జరుగుతుంది. గోల్డ్ రాలిపోవడానికి ఏది పడితే అది తెచ్చి స్ప్రే చేయడం. అలా కాకుండా ముందు మీరు త్రిప్స్ని నల్లిని కంట్రోల్ చేయాలి. విపరీతంగా పూత రావాలంటే ఖచ్చితంగా గరుడా త్రీ సిక్స్టీ ఫాస్మేట్ మూడు వందల అరవై ఎంఎల్, మూడు వందల అరవై ఎంఎల్ గరుడా త్రీ సిక్స్టీ. దీంట్లో నేను ఆల్రెడీ రెండు సార్లు స్ప్రే చేశాను, ఇప్పుడు స్ప్రే చేస్తే మూడోసారి. రేపు తోట ఎలా ఉందో గమనించి చెప్తాను. దీంట్లో హెర్క్లెస్ స్ప్రే చేస్తున్నా, తెల్లదోమ లైట్గా తగలడం వల్ల. సో ఈ రకంగా కానీ లేదంటే ఫాస్మేట్ కానీ కలిపి కొట్టండి. దీని తర్వాత మళ్ళీ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ దీంట్లో గోద్రేజ్ వాళ్ళది డబుల్ వేసి కొడుతున్నారు. సో దానివల్ల కాప్ సెట్టింగ్, ఫ్లవరింగ్ బాగా సెట్ అవుతుందని చెప్పి రైతులు కాంబినేషన్ చెప్పడం జరిగింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.